God's way of taking care of us అన్నాడు దేవుని సేవకుడు. దేవుడు కొన్నిసార్లు మన మధ్య మన మీద కన్సర్న్ చూపించాలనుకుంటే మంచి స్నేహితుల ద్వారా చూపిస్తాడు అని ఓ దేవుని సేవకుని యొక్క ఆ, చక్కని మాట. A real friend is one who walks in when the rest of the world walks out. లోకమంతా నిన్ను విడిచిపెట్టేసినప్పుడు, అందరూ నిన్ను విడిచిపెట్టి ఒంటరిగా వదిలేసినప్పుడు నిజమైన స్నేహితుడు నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. నిజమైన స్నేహం ఆ సమయంలోనే నీకు మరింత బలంగా ప్రోత్సాహాన్ని ఇచ్చేది. లోకమంతా నిన్ను విడిచిపెట్టే సమయం ఒకటి రావచ్చేమో. నువ్వు బాగా ప్రేమించే బంధువులు, తల్లిదండ్రులు, పిల్లలు, లేదా అంతవరకు కూడా ఆ, స్నేహితులు అని చెప్పుకున్నవారు కూడా ఒకనొక పాయింట్లో నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చేమో. కానీ a true friend will never leave you. నిజమైన స్నేహితుడు విడువక ఏం చేస్తారట? ప్రేమిస్తాడు అనే సామెతల గ్రంథంలో కూడా మనం వచ్చినట్టు మనం చూస్తాం. ఆ తర్వాత a friend is a person who knows us and even still likes us. నిజమైన స్నేహితుడు ఎవరంటే మన బలాలు తెలిసి మనల్ని ప్రేమించేవాళ్ళు కాదు. మన అందాన్ని చూసో, మన సొగసును చూసో, మన జ్ఞానాన్ని చూసో, మన దగ్గర ఉన్న డబ్బును చూసో మనల్ని ప్రేమించేవాళ్ళు నిజమైన స్నేహితులు ఎప్పుడు కారు. ఏదో అవసరంతో మన దగ్గరకు వచ్చి ఉంటారు. కానీ అవన్నీ లేనప్పుడు కూడా మనం ఏంటో వాళ్ళకి నిజంగా తెలిసినప్పటికీ, మన యొక్క హృదయం ఏంటో, మన యొక్క అంతరంగ స్వభావం ఏంటో కూడా క్లియర్ పిక్చర్ వాళ్ళకి వచ్చినా కానీ if they still love us, ఆ సమయంలో కూడా ఇంకా మనల్ని ప్రేమిస్తున్నారు అంటే, లేదా మనతో ఉన్నారు అంటే వాళ్ళు నిజమైన స్నేహితులు అంటాడు దేవుని సేవకుడు. చాలా సంవత్సరాల క్రితం ఓ పాట రాయడానికి ప్రభు సహాయం చేసిన మీలో చాలామందికి ఆ పాట తెలుసు. కవులకైనా సాధ్యమా నీ కృపను వర్ణించడం, ప్రియులకైనా సాధ్యమా నీ ప్రేమను అందించడం, శిల్పికైనా సాధ్యమా నీలా నిర్మించడం, రాజుకైనా సాధ్యమా నీలా వరమేయడం అనే పాట ఆ, నేను సేవలోకి వచ్చిన తొలి దినాల్లో రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశారు. అందులో సెకండ్ స్టాంజా ఎలా ఉంటుందంటే, రెండవ చరణం, క్షణికమైన అనురాగాలు, ఆవిరి వంటి ఆప్యాయతలు, అవసరాల అభిమానాలు, నిలిచిపోయే అనుబంధాలు. ప్రపంచాన్ని ఈరోజు నిర్వచించాలంటే ఆ నాలుగు మాటల్లో నిర్వచించ క్షణికమైన అనురాగాలు, అవసరాల అభిమానాలు. ఒక వ్యక్తితో అవసరం ఉంటే ఎంతవరకైనా కాళ్ళు పట్టేసుకోవడానికైనా రెడీ అయిపోతున్న ఈ సమాజం, అవసరం తీరిపోయిన తర్వాత జుట్టు పట్టుకొని రోడ్డు మీదకి ఇచ్చే మనుషులు బహుశా చాలామంది ఉన్నారేమో. కానీ ఈ ప్రపంచంలో నిజమైన స్నేహం మనం పొందాలి అంటే నిజమైన కల్మషం లేని, ఆ, కలుషితం కాని అనిర్వచనీయమైన ప్రేమ, ఉన్నతమైన స్థితికి మనం చేర్చే ప్రేమ అంటూ భూమి మీద ఏదైనా ఉంది అంటే అది కేవలం నా యేసయ్య ప్రేమ, ఆయన స్నేహం మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును మహిమపడదాం. The love of Jesus is so powerful and his acquaintance gives us peace and joy all the days of our lives. క్రీస్తు ప్రభుతో సహవాసం చేసేవారు, ఆయనతో స్నేహం చేసేవారు సమాధానాన్ని పొందుకుంటారట. ఆ తర్వాత వాళ్ళు మేలు కూడా పొందుకుంటారని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. అందును బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు మన ప్రియ స్నేహితుడైన, is our true friend. ఆయన్ను మనం సంపూర్ణంగా అంగీకరించినప్పుడు, ఆయన స్నేహభావాన్ని మనం అంగీకరించినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తాం.